ఓం నమో మహద్భ్యో గురుభ్యః. వానరులంతా కూడా మధువనములో మధువును సేవించారు బాగా. ఆ మత్తులో మధువనాన్నంతా కూడా ధ్వంసం చేశారు. దాని తర్వాత ఏమిటంటే తానువాచ హరిశ్రేష్టో హనుమాన్ వానరర్షభ. వానరర్షభ హనుమాన్, వానరోత్తముడైనటువంటి ఆ హనుమంతుడు తానువాచ ఆ వానరులను ఈ విధంగా అంటున్నాడు. అవ్యగ్ర మనసో యూయం మధుసేవత వానరాహ. కలత చెందిన మనస్సు కలిగినటువంటి మీరంతా కూడా మధువును సేవించండి. అహం ఆవారయిష్యామి యుష్మాకం పరిపంతినః. పరిపంతిన అంటే మధువును సేవించుచున్నటువంటి మీకు ఎవరైనా అడ్డు వస్తే వారిని, యుష్మాక మీకు అడ్డు వచ్చినటువంటి వారిని అహం ఆవారయిష్యామి నేను నివారిస్తాను, నేనున్నాను, మీరు స్వేచ్ఛగా మధును సేవించండి అంటున్నాడు. శ్రుత్వా హనుమతో వాక్యం హరీణాం ప్రవరోంగద. హనుమంతుని మాటలు విన్నాడు వాళ్ళ నాయకుడైనటువంటి అంగదుడు అంటున్నాడు, ప్రత్యువాచ ప్రసన్నాత్మ పిబంతు హరయో మధు. మనకు హనుమంతుడంతటి వాడు ఆజ్ఞ ఇచ్చాడు కదా, చెప్పాడు కదా, కార్యసాధకుడు కాబట్టి ఆయన మాటను మనం పాటిద్దాము, మధును సేవించండి అన్నాడు. ఎందుకంటే వాళ్ళందరికీ చెప్పాల్సినటువంటి వాడు హనుమంతుడి కంటే కూడా ఇక్కడ అంగదుడే చెప్పాలి. అందువల్ల ఇప్పుడు అంగదుడు బలపరిచాడన్నమాట. దాని తర్వాత అవశ్యం కృతకార్యస్య వాక్యం హనుమతోమయ. ఎందుకు నేను హనుమంతుని యొక్క వాక్యాన్ని నెరవేర్చాలి అంటే అడ్డుకోకూడదు అతడు కృత కార్యస్య అన్నమాట. కృతకృత్యుడైనాడు అతడు, పోయినటువంటి పనిని సాధించుకుని వచ్చాడు కాబట్టి అకార్యమపి కర్తవ్యం, మధువనం సుగ్రీవునికి సంబంధించిందే, దీన్ని ఆ మధువుని సేవించడం కానీ ధ్వంసం చేయడం కానీ చేయకూడదు. అయినా కూడా అకార్యమపి చేయతగినటువంటిదైనా కూడా చేయకూడదు. కిమంగ పునరీదృశం, ఇటువంటి పరిస్థితుల్లో మరి చేయవచ్చు అన్నట్టుగా. అంగదస్య ముఖాశ్రుత్వా వచనం వానరర్షభ. ఆ వానరోత్తములంతా కూడా ఆ అంగదుని యొక్క నోటి నుండి ఆ మాటను విని సాధు సాధ్వితి సంహృష్టాః, మంచిది మంచిదని ఆనందపడ్డారన్నమాట. వానరాహ ప్రత్యపూజయన్, ఆ అంగదుణ్ణి మెచ్చుకున్నారు. పూజయిత్వాంగదం సర్వే వానరాహ వానరర్షభం, అతన్ని పూజించి జగ్ముర్ మధువనం ఎత్ర నదీ వేగాయివ ధృతం, నదీ ప్రవాహం ఎంత వేగంగా పోతుందో అంత వేగంగా మధువనానికి వెళ్ళారు.
తే ప్రవిష్టా మధువనం పాలానాక్రమ్య వీర్యత. అక్కడ ఉన్నటువంటి ఆ మధువన పాలకులు ఉన్నారే, రక్షకులు ఉన్నారే, వాళ్ళందరినీ కూడా తన యొక్క పరాక్రమముతో ఆక్రమించుకున్నారు, తొక్కి వేశారన్నమాట. ఇంకా ఏమంటున్నాడు? అతి సర్గాచ్యవటవో దృష్ట్వా శ్రుత్వాచ మైథిలీం. మరి ఇంకా ఏమిటంటే ఈ శ్రుత్వా దృష్ట్వా శ్రుత్వాచ మైథిలీం అతి సర్గాచ్యపటవ. ఇప్పుడు సీతను చూసి వచ్చారు, మరి ఆ యొక్క సంతోషంతో భయం లేకుండా నిర్భయులుగా ఉన్నారన్నమాట. పపు సర్వే మధు తదా రసవత్ ఫలమాదదుహు అన్నమాట. ఆ మధువునంతా కూడా వాళ్ళంతా కూడా త్రాగారు. ఆ మధు ఏ విధంగా ఉన్నదంటే రసవంతంగా ఉన్నారు, మరి బాగా రుచిగా ఉన్నాయి, ఆ పండ్లు కూడా రుచిగా ఉన్నాయి, ఆ పండ్లను కూడా వాళ్ళు తిన్నారట. ఉత్పత్తి తతఃసర్వే వనపాలాన్ సమాగతాన్ తాడయంతి స్మ శతశ సక్తాన్ మధువనే తదా. ఉత్పత్త్య చ తతఃసర్వే, ఆ చెట్ల పైకెక్కి వనపాలాన్ సమాగతాన్, వాళ్ళని నివారించడానికి వచ్చినటువంటి ఆ వనపాలకులు ఉన్నారే వాళ్ళందరినీ తాడయంతి స్మ, వాళ్ళు వందల కొలది వచ్చారన్నమాట. వాళ్ళందరినీ ఈ వానరులు కొట్టారు. ఎందువల్ల? ఆ మధువనాన్ని రక్షకులు కాబట్టి వాళ్ళ కర్తవ్యాన్ని వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు ఆనందంగా త్రాగాలనుకుంటున్నారు కాబట్టి వారించడానికి వచ్చినటువంటి వాళ్ళను కొట్టారన్నమాట. మధువుని ద్రోణమాత్రాన్ని బాహుభి పరిగృహ్యతే పిబంతి సహితా సర్వే నిఘ్నంతి స్మ తథా పరే అంటున్నాడు. ద్రోణం అంటే ఒక తూమెడు పరిమాణం కలిగినటువంటి ఒక పాత్ర అన్నమాట. ఒక పట్టిడి కుండ అనుకున్నాం అక్కడ పాత్ర అనే బదులు. ఆ కుండను మరి వాళ్ళు ఏం చేసినారు, తీసుకొని బాహుభిహి పరిగృహ్య, చేతులతో తీసుకొని పిబంతి సహితా సర్వే, వాళ్ళంతా కూడా కలిసి తాగారు. నిఘ్నంతి స్మ తథాపరే, దాని తర్వాత మరి అక్కడ అడ్డు వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా నిఘ్నంతి చంపి పారేశారన్నమాట. కేచిత్ పీత్వా అపవిద్వం మధూని మధుపింగళాహ, ఆ తేనెలాగా రంగు కలిగినటువంటి ఆ వానరులు మధువుని బాగా తాగి కింద పడేశారు, దుల్లేశారన్నమాట. దాని తర్వాత మధుచిష్టేన కేచిత్ జగ్నురన్యోన్యముత్కటాహ, ఆ మధువు త్రాగడం వల్ల కలిగినటువంటి వాటిని పడవేస్తూ ఊచేస్తూ మరి పరస్పరం కొట్టుకున్నారట. అపరే వృక్షమూలేషు శాఖాం గృహ్యవస్థితాః, కొంతమంది చెట్ల యొక్క మొదళ్లలో శాఖాం గృహ్య వ్యవస్థిత అంటున్నాడు. ఆ కొమ్మలు పరుచుకొని వాటిపైన దొర్లాడారట. అత్యర్థంచ మదగ్లానాహ పర్ణాన్ ఆస్తీర్య సేవతే. బాగా అమితంగా మధుని సేవించారు కాబట్టి ఆ మధువు యొక్క మత్తులో పర్ణాన్ ఆస్తీర్య సేరతే, పర్ణాన్ అంటే ఆకులను, ఆస్తీర్య పరచుకొని, సేరతే నిద్రించారట. కేచిత్ ఫేళాం ప్రకుర్వంతి కేచిత్ కూజంతి హృష్టవత్. మరి వాళ్ళంతా కూడా ఏ విధంగా ఉన్నారు? సింహనాదాలు చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారు? ఆనందంగా సంతోషంతో పక్షుల్లాగా కూస్తూ ఉన్నారన్నమాట. హరయో మధునా మత్వా కేచిత్ సుప్తా మహీతలే. ఆ మధువు యొక్క మత్తుతో మరి కింద పడి దొర్లాడి నిద్రపోయారట. ఏతత్ర మధుపాలాస్యు ప్రేష్యా దధిముఖస్యతు. దధిముఖుడు ఆ మధువన రక్షకుడు కదా. ఆ దధిముఖుడు ఎవరు? సాక్షాత్తు సుగ్రీవుని యొక్క మామనమాట. ఆ మామను ఈ మధువనానికి రక్షకుడుగా పెట్టాడు ఆ రాజు. అలాంటి అతడి ఆ దధిముఖుని చేత పంపబడినటువంటి అక్కడ వాళ్ళు కూడా వానరులే కదా, వాళ్ళంతా కూడా ఆ రక్షకులంతా కూడా తైర్వానరైర్ భీమై ప్రతిషిద్ధాదిశో గతాః. వాళ్ళంతా కూడా వానరులు వాళ్ళని భయపెట్టేటప్పటికీ దిక్కులకు పారిపోయారట. ఎవరు? ఆ మధువన పాలకులు. జానుభిస్తు ప్రకృష్టాస్య దేవమార్గం ప్రదర్శితాః. మరి కొంతమంది ఏం చేసినారు, ఈ వానరులు ఏం చేసినా అంటే వాళ్ళ యొక్క పిక్కలు పట్టుకొని పైకి ఎగరేశారట మధుపాలకుల్ని. మరి వాళ్ళంతా కూడా ఆ దేవ మార్గం అంటే ఆకాశ మార్గంలో పయనించి వెళ్ళిపోయారట. అబ్రువిన్ పరమోద్విగ్న గత్వా దధిముఖం వచః. ఉద్విగ్నతతో ఆ తట్టుకోలేనటువంటి ఆ కోపము, అయ్యో దధిముఖం అంతా ఇది మధువనం అంతా కూడా నశించిపోతూ ఉందని బాధతో మరి ఆ దధిముఖుని దగ్గరకు వెళ్ళారు. హనుమతా దత్తవరై హతం మధువనం బలాత్. ఏమన్నారు? హనుమంతుడు చెప్పాడు, మరి వానరులంతా కూడా మధువనాన్ని ధ్వంసం చేశారు. వయం చ జానుభికృష్ట దేవమార్గం చ దర్శితా. మమ్మల్ని కూడా వాళ్ళు మరి ఈ పాదాలు పట్టుకొని ఈ పిక్కలు పట్టుకొని పైకి ఎగిరితే మేము ఆ దేవ మార్గాన్ని అనుసరించి ఇక్కడికి వచ్చాము. తతో దధిముఖ క్రుద్ధో వనపస్తత్ర వానరః. అప్పుడు ఆ వనపాలకుడైనటువంటి దధిముఖుడు క్రుద్ధుడయ్యాడు, కోపగించుకున్నాడు. హతం మధువనం శ్రుత్వా సాంత్వయామాస తాన్ హరీన్. ఆ మధువనం అంతా కూడా ధ్వంసం చేశారని విని మరి ఆ వనపాలకులంతా కూడా అనునయపరిచాడు. ఇహాగచ్చిత గచ్చామో వానరాన్ బలదర్పితాన్ బలేన వారయిష్యామో మధుభక్షయతో వయం. మరి వాళ్ళు మధువును సేవిస్తూ ఉన్నటువంటి వాళ్లను మనమంతా కూడా అక్కడికి వెళ్ళి మరి అడ్డగిస్తాము, నివారిద్దాము అని అన్నాడు.
శ్రుత్వా దధిముఖస్యేదం వచనం వానరర్షవాః. దధిముఖుడు చెప్పినటువంటి ఆ మాటలు విన్నారు ఆ వానరులంతా కూడా. పునర్వీరాహ మధువనం తేనైవ సహసాయయుః. ఆ దధిముఖునితో పాటు వనపాలకులైనటువంటి వానరులంతా కూడా అక్కడికి వెళ్ళారు. మధ్యే చేషాం దధిముఖ ప్రగృహ్య తర్సాతరుం. వేగంగా పోయి బలంగా ఒక చెట్టును పీకాడన్నమాట దధిముఖుడు. దాన్ని తీసుకొని సమభ్యధావత్ వేగేన తేజ సర్వే ప్లవంగమాహ. అతనితో పాటు వీళ్ళంతా కూడా ఎదుర్కొన్నారు వానరులు పోయి. తే శిలా పాదపాంశ్చాపి పర్వతాంశ్చాపి వానరాహ. వాళ్ళు కూడా ఏం చేసినారు? ఆ పెద్ద పెద్ద బండరాళ్ళను తీసుకున్నారు, ఆ చెట్లను పీకినారు, వాటిని అన్నిటినీ కూడా పర్వతాల యొక్క శిఖర భాగాలను కూడా మరి చేతుది గృహీత్వాభ్యగమన్ క్రుద్ధ ఎత్రతే కపికుంజరాహ. మరి వాళ్ళు ఉన్నటువంటి చోటికి వాళ్ళు వచ్చారు. తే స్వామి వచనం వీరా హృదయేష్వసజ్య తత్ త్వరయా హ్యభ్యధావంత సాలాతాల శిలాయుధాః. మరి ఆ స్వామి వచ్చిన అంటే ఏమిటి? ఇక్కడ దధిముఖుని మాట ప్రకారం మరలా ఆ రాళ్ళు రప్పలు అన్నీ కూడా తీసుకొని కొమ్మలు చెట్లు అన్నీ కూడా ఊడబెరుక్కొని వచ్చారు. వృక్షస్తాంశ్చ తలస్తాంశ్చ వానరాన్ బలదర్పితాన్. వానరులంతా ఎక్కడున్నారు? ఆ చెట్లపైన ఉన్నారు, తలస్తాంశ నేలపైన ఉన్నారు. వాళ్ళందరినీ కూడా అభ్యక్రామంస్తతో వీరా పాలాస్తత్ర సహస్రశః. వేలాది మంది ఆ వనపాలకులంతా కూడా వాళ్ళను చుట్టుముట్టారు. అత దృష్ట్వా దధిముఖం క్రుద్ధం వానర పుంగవాహ. బాగా కోపంతో ఉన్నటువంటి దధిముఖుని చూశారు ఈ అంగదుడు మొదలుగా గల వానరులంతా కూడా. అభ్యధావంత వేగేన హనుమత్ ప్రముఖాస్తదా. ఆ దధిముఖుని దగ్గరికి వాళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. తం సవృక్షం మహాబాహుం ఆపతంతం మహాబలం ఆర్యకం ప్రాహరత్ తత్ర బాహుభ్యాం కుపితో అంగద. కాకపోతే ఆ అంగదుడు వాళ్ళకు నాయకుడు కదా, ఆయన కోపగించుకున్నాడు. మరి అతడు అక్కడ ఉన్నటువంటి దధిముఖుడు సాక్షాత్తు ఆ సుగ్రీవుని యొక్క మామ కదా, అయినా కూడా వీళ్ళకి అందరికంటే పెద్దవాడు కాబట్టి అయినా కూడా పెద్దవాడనే భావం లేకుండా ఆర్యకం పెద్దవాడైనటువంటి ఆ దధిముఖుడిని ప్రాహరత్ కొట్టాడన్నమాట బాహుభ్యాం బాహువులతో. ఎవరు? అంగదుడు. మదాంధశ్చ న వేదైనం ఆర్యకోయం మమేతి సహా. ఇతడు నాకంటే పెద్దవాడే, నాకంటే పూజనీయుడే, నేను పూజించాలి కదా అని ఈ అంగదుడు అనుకోలేదు. ఎందుకంటే ఆ మత్తులో ఉన్నాడు. అతైనం నిష్పిపేషాసు వేగవద్వసుధాతలే. మరి ఆ నేలపై పడద్రోసి కుమ్మేశాడన్నమాట. ఎవరిని? ఆ దధిముఖుణ్ణి. సభగ్న బాహూరభుజో విహ్వల శోణితోక్షిత. మరి ఆ బాహువులు భుజాలన్నీ కూడా మరి ఊడిపోయినట్టుగా ఇరిగిపోయినట్టు అయ్యి అతడు భూమి పైన పడ్డాడు. విహ్వల శోణితోక్షిత ఏంటంటే అతని పైన రక్తం కారిందన్నమాట. ముమోహ సహసా వీరో ముహూర్తం కపికుంజర. ఒక క్షణకాలం పాటు అతడు ముమోహ అంటే ఏంటంటే మూర్ఛనుందాడు. స సమాశ్వాస్య సహసా సంక్రుద్ధో రాజమాతుల. మరి అక్కడ ఉన్నటువంటి వానరులంతా కూడా ఎవరు పాలకులు, వాళ్ళు అతన్ని ఓదార్చారు. ఎవరిని? దధిముఖుణ్ణి. వానరాన్ వారయామాస దండేన మధుమోహితాన్. అతడు వాళ్ళ చేత ఊరడింపబడినటువంటి ఆ దధిముఖుడు మరి వాళ్ళందరినీ కూడా కొట్టాడన్నమాట. కర్ర తీసుకుని కొట్టాడు. సకథంచిద్ విముక్తైస్తై వానరై వానరర్షభ. ఏదో ఒక విధంగా వాళ్ళ నుంచి విముక్తుడై ఉవాచైకాంతమాశ్రిత్య భృత్యాన్ స్వాన్ సమాగతాన్. తనతో వచ్చినటువంటి ఆ వనపాలకులు తన సేవకులు ఉన్నారే వాళ్ళతో అన్నాడు. ఏతే తిష్టంతు గచ్చాము, వాళ్ళు ఇక్కడే ఉండని తాగని ఏమన్నా చేయని మనం వెళదాం. భర్తానో ఎత్ర వానరః, మన రాజుగారు సుగ్రీవుడు ఎక్కడ ఉన్నాడో అక్కడికి వెళదాం. సుగ్రీవో విపులగ్రీవ, ఆ సుగ్రీవుడున్నాడే విశాలమైనటువంటి మెడగలిగిన వాడు. సహ రామేణ తిష్టతి, అక్కడ రామునితో పాటు అక్కడ ఉన్నాడు కదా, అక్కడికి వెళదాము అన్నాడు. సర్వంచై వాంగదే దోషం శ్రావయిష్యాము పార్థివే. మరి మనకు రాజు కదా అతడు, ఆ రాజుకి జరిగిందంతా కూడా చెప్పుదాం. అమర్షీవచనం శ్రుత్వా ఘాతయిష్యతి వానరాన్. ఆ సుగ్రీవుడు ఏం చేస్తాడు, దాన్ని ఓర్చుకోడు, వానరులందరినీ కూడా దండిస్తాడు అన్నాడు. ఇష్టం మధువనం హేత సుగ్రీవస్య మహాత్మన. ఎందుకంటే మహాత్ముడైనటువంటి సుగ్రీవునికి ఎంతో ఇష్టమైనటువంటిది ఈ మధువనం. పితృ పైతామహం దివ్యం, తండ్రి తాతల కాలం నుండి వస్తూ ఉంది. దేవైరపి దురాసదం, దేవతలు కూడా ఈ మధువనములో ప్రవేశించలేరు. స వానరాన్ ఇమాన్ సర్వాన్ మధులుబ్ధాన్ గతాయుష ఘాతయిష్యంతి దండేన. వీళ్ళు ప్రాణాలు మరి ముంచుకొచ్చినట్లుంది, ప్రాణం పోయే పరిస్థితిలో వీళ్ళు ప్రాణాలకు దాపురించారు వీళ్ళు. అంటే అర్థం ఏంటి? వాళ్ళను సుగ్రీవుడు వస్తాడు, వీళ్ళని చంపేస్తాడు అన్నట్లుగా అన్నమాట. వద్యాహ్యేతే దురాత్మానో నృపాజ్ఞా పరిభావిన అమర్ష ప్రభో రోష సఫలో నో భవిష్యతి. అప్పుడు మన యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. ఏవముక్త్వా దధిముఖో వనపాలాన్ మహాబల. దధిముఖుడు ఈ విధంగా చెప్పి ఆ వనపాలకుడైనటువంటి ఆ బలవంతుడైన దధిముఖుడు జగామ సహసోత్పత్య వనపాలై సమన్విత.
ఆ వనపాలకులతో కలిసి ఒక్కసారిగా పైకెగిరి వెళ్ళాడన్నమాట. అంటే వేగంగా వెళ్ళడానికి వీళ్ళు ఆకాశ మార్గంలో కూడా సంచరిస్తారు కదా, సంచరించబట్టే కదా మనకు హనుమంతుడు ఆ దశయోజన విస్తీర్ణమైనటువంటి సముద్రాన్ని దాటాడు. వీళ్ళకు పైన ఎగిరేటటువంటి ఉంది. వీళ్ళంతా కూడా దధిముఖుడు కూడా ఆ విధంగా వెళ్ళి నిమేషాంతరమాత్రేణ సహి ప్రాప్తో వనాలయ. ఈ వనేచరులు ఉన్నటువంటి ఈ వానరులు ఉన్నటువంటి ఆ చోటుకి క్షణ నిమిష కాలంలోనే వెళ్ళిపోయారన్నమాట. రామంచ లక్ష్మణంచైవ దృష్ట్వా సుగ్రీవమేవ చ. అక్కడ రాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సుగ్రీవుణ్ణి చూశారు. సమప్రతిష్టాం జగతేం ఆకాశాన్యపపాత. వాళ్ళంతా కూడా ఒక సమతల ప్రదేశంలో, హెచ్చుతగ్గులు లేనటువంటి ప్రదేశంలో మరి వాళ్ళంతా కూడా దధిముఖుడు అతని యొక్క సైన్యం అంతా కూడా దిగారు ఆ సుగ్రీవునితో విన్నవించుకోవడానికి. సన్నిపత్య మహావీర్య సర్వైస్వై పరివారిత. మరి దిగి అందరితో పరివారంగా ఉన్నటువంటి హరిర్దధిముఖ పాలై పాలానాం పరమేశ్వర. ఆ దధిముఖుడు ఏం చేసినాడు? దీనవదనో భూత్వా, దైన్యంగా ముఖం పెట్టుకున్నాడు. శిరసి చాంజలిం కృత్వా, మరి నుదుటిపైన దోషులు ఘటించాడు. సుగ్రీవస్య శుభౌ మూర్ధ్నౌ, ఆ సుగ్రీవుని యొక్క మంగళకరములైనటువంటి పాదముల పైన పడ్డాడన్నమాట దధిముఖుడు, అంటే విన్నవించుకోవడానికి. మరి ఇంతటితో ఈ రోజు యొక్క కార్యక్రమం ముగిసింది. తరువాత రేపు చూద్దాం. హరి ఓం.